రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ అవినీతి పరుల ఆట కట్టిస్తోంది. గత ఆగస్టు నెలలో ACB పనితీరుకు సంబంధించిన నెలవారీ నివేదికను విడుదల చేసింది. 31 కేసులను నమోదు చేసి కోటి రూపాయలకు పైగా అక్రమాస్తులను గుర్తించినట్లు ప్రకటించింది. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన 22 మంది ప్రభుత్వ ఉద్యోగులు, 24 మంది అవుట్సోర్సింగ్, ప్రైవేటు వ్యక్తులను ట్రాప్ చేసి అరెస్టు చేసింది. బాధితుల నుంచి లంచం తీసుకుంటూ 15 రెడ్ హ్యాండెడ్ కేసుల ద్వారా 2,82,500 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించిన అవినీతి ద్వారా అక్రమంగా కూడబెట్టిన ఆస్తులకు సంబంధించిన 2 కేసుల్లో ACB దర్యాప్తు నిర్వహించింది. ఈ దర్యాప్తులో 5,13,75,198 రూపాయల విలువైన భారీ అక్రమాస్తులను గుర్తించి స్వాధీనం చేసుకుంది. వీటితో పాటు 3 క్రిమినల్ మిస్కండక్ట్ కేసులు, 7 రెగ్యులర్ ఎంక్వైరీలు, 4 ఆకస్మిక తనిఖీలను చేశామని ACB ప్రకటించింది. ఈ ఏడాది జనవరి నుంచి ఆగస్టు వరకు 179 కేసులు నమోదు చేశారు. 108 ట్రాప్ కేసులు, 11 ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు, 18 క్రిమినల్ మిస్కండక్ట్ కేసులు ఉన్నాయి. మొత్తం ఇప్పటి వరకు 167 మంది ప్రభుత్వ ఉద్యోగులతో పాటు 14 మంది ప్రైవేటు వ్యక్తులను అరెస్టు చేసినట్లు ACB అధికారులు ప్రకటించారు. ఈ కేసుల ద్వారా 33,12,500 నగదును స్వాధీనం చేసుకోగా అక్రమాస్తుల విలువ 44,30,35,724 రూపాయలుగా గుర్తించారు. లంచం అడిగే ఏ ప్రభుత్వ ఉద్యోగి గురించైనా వెంటనే ఫిర్యాదు చేయాలని కోరింది.